Nagasree Diaries స్వాగతం. Sakhi the house of Kanchi weaves Mangalagiri. మరి మంగళగిరికి వచ్చాక మంగళగిరి పట్టు చూడకపోతే ఎలా? ఇప్పుడు మీ స్టోర్లో ఏంటంటే సురేష్, అన్నీ ఉంటాయని మనం చూసాం. సాధారణంగా మంగళగిరి అని అనగానే మంగళగిరి పట్టు ఒక్కటే ఉంటుందనుకునే భ్రమ పడుతున్న వారికి ఏంటంటే అలా కాకుండా ఫ్యాబ్రిక్స్ నుంచి ఇంకా చాలా ఉన్నాయండి. నాకైతే టైం లేదు, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి చూపించలేకపోయాను. కానీ ఫ్యాబ్రిక్స్ నుంచి మొదలు పెడితే డైలీ వేర్ శారీస్ నుంచి, అలాగే బ్రాండెడ్లో ఉన్న మనకి విశాల్, విపుల్ ఇటువంటి శారీస్ ఇవన్నీ కూడా లక్ష్మీపతి నుంచి అవన్నీ కూడా డైలీ వేర్ కడతాం. ఆ తర్వాత ప్యూర్ కంచిపట్లు అన్నీ ఆల్ అండి. ఇంకా ఒక రూఫ్ కింద ఏంటంటే మనకి మూడు ఫ్లోర్లలో అన్నీ ఉన్నాయి. నేను అది చెప్పడం కోసమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇంకా మరి ఇక్కడ దాకా వచ్చాక మంగళగిరిని ఒకసారి టచ్ అయిపోతే ఎట్లాగా, ఆ చీరలు చూడాలి కదా. మీ నుంచి కొత్త కలెక్షన్ చూపించు మాకు.
మా నుంచి ఎప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. అలానే కొత్త కలర్స్ కూడా చూసారంటే కలర్స్తో పాటు క్వాంటిటీ కూడా మనం ఇవ్వగలుగుతాం. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాం, Sakhi the house of Kanchi weaves రిటైల్తో పాటు హోల్సేల్ కూడా చేస్తుంది మేడం.
ఓకే.
మీకు పర్టికులర్గా ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి అంటే కొంచెం టైం పీరియడ్ ఇచ్చారంటే మీకు వందలో కావాలన్నా వేలల్లో కావాలన్నా కూడా మనం సప్లై చేయగలుగుతాం.
ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం అంతా కూడా టీమ్ శారీస్ కడుతున్నారు.
అవును,
ఒక అకేషన్ ఉందనుకోండి, కో సిస్టర్స్ సిస్టర్స్ అందరూ కూడా ఓకే.
కలిసి కడుతున్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళకు కూడా అలాగే తీసుకుంటున్నారు కూడా.
ఇప్పుడు మనకి శ్రావణ శుక్రవారానికి my home నుంచి two fifty saris madam, only Mangalagiri my homes నుంచి మంగళగిరి మంగళగిరి శారీస్ ఒక టీం కింద ఇచ్చారనమాట.
My homes నుంచి మీరే.
అంటే చక్క మేము లేదండి, వాళ్ళు మనకు అప్రోచ్ అయ్యారు.
ఓకే,
ఒక కలర్ కోడ్ వాళ్ళు చెప్పారు, ఆ డిజైన్ మనం చేసాం అనమాట.
ఇది చెప్తే ఇచ్చారు. వా
Two fifty saris single colour combination.
బా
మన ఓన్ రూమ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎన్నైనా సప్లై చేయగలుగుతాం, ఇవ్వడం జరుగుతుంది.
చేయగలం. అవును. ఇప్పుడు ఇక్కడ మనం మంగళగిరి చూద్దాం అనుకున్నాం కదా, మంగళగిరి ఏమేమి ఉన్నాయి? ఫస్ట్ మనకు ఒక మంచి వెరైటీ చూపించు.
మంగళగిరిలో ముప్పై ఆరు రకాలు అనేది మంగళగిరి మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి, వస్తూ ఉంటాయి. కానీ మంగళగిరిలో మనం కొత్తగా ఈరోజు మనం మంగళగిరి షూట్ కూడా చేసాం కదా మేడం, మగ్గాల మీద
అవును, ఇప్పుడు ప్యూర్ మంగళగిరి పట్టు వస్తుంది ఇది. ఎంత బాగుందండి క్వాలిటీ.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి అసలు మీకు.
ఇది మళ్ళీ కాంట్రాస్ట్ వస్తుందా?
అవునండి,
ఎంతవరకు ఉండొచ్చు ఈ చీరలు?
Two thousand two ninety five.
ఏంది అది నిజమే? నా చేత నువ్వు కొనిపించేటట్టున్నావు సురేష్. చాలా బాగుంది. ఒకసారి వేసుకుని చూద్దాం, పట్టుకో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
వీడియోలో చూసి ఒంటి మీద వేసుకున్న చీరలు మేము అమ్మవారికి పెట్టొచ్చు అంటాను. పంతులు గారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కొత్త చీరలకి మైలు ఉండదు, దోషం ఉండదు.
మైల దోషం ఉండదు, పసుపు అంటిస్తే దోషం తప్ప.
అది
ఎందుకు నేను ఇలా వేసుకుంటానంటే మీకు ఒక ఐడియా వస్తుందండి. Two thousand sorry two thousand two ninety ఫైవ్లో చక్కగా బిగ్ బోర్డరు, మళ్ళీ మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చిందండి.
two ninety five ఆగక్కర్లా. అంటే ప్రైస్ చూసారంటే మీరు
వరలక్ష్మి వ్రతం స్పెషల్. నెక్స్ట్ శారీకి వెళ్దాం.
ఇప్పుడు ఎల్లో కలర్లో కలర్ కాంబినేషన్ అది ఒక్క ఎల్లో కలర్లోనే మీకు డిజైన్ చూసామంటే ఏదైతే చెక్స్ ట్రెడిషనల్ కడ్డీ బార్డర్ అనమాట.
ఓకే, చెక్స్లో ఉంది.
యాక్చువల్గా నిజాం బార్డర్ అంటారు దీనికి.
అవును.
ఇలా బాడీ చెక్స్లో ఒక్కటేంటి మేడం, ప్రతిదీ కూడా number of colours number of designs ఉంటాయి అన్నమాట.
ఓ
ఇది చూసారంటే ఊసీ లైన్స్,
ప్యూర్ పట్టు వస్తుంది ఇది.
ప్యూర్ పట్టు కంచి డబుల్ కాట్ బార్డర్. ఇది కంచి డబుల్ కాట్ బార్డర్ అనమాట.
అవును.
మనం చూసామంటే పోచంపల్లి గ్రీన్ కలర్ కామన్గా నడిచింది, అంటే యాంకర్ కట్టడం వల్ల.
చాలా
ఇందులో కూడా మనకి షేడ్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మనకి ఇలా ట్రెడిషనల్ బార్డర్లో కావాలంటే ఇలా టూ సైడ్ ఇది సిల్క్ కాటన్ బేస్ వస్తుంది.
ఈ బోర్డర్ కూడా చాలా బాగుంది.
మనకి ఇలా ఫుల్ పోచంపల్లిలో విత్ ట్రెడిషనల్ కంచి బార్డర్ అనమాట, మంగళగిరి.
అంటే మంగళగిరి ప్యూర్ మంగళగిరి. అంటే ఇప్పుడు ఇవి మీ లూమ్స్ మీద తయారవుతాయా? ఇప్పుడు నాకు తీసుకెళ్ళి చూపించావు కదా.
ఇది వచ్చేసరికి గరిమిల్లా సిల్క్ మేడం,
గరిమెళ సిల్క్, గరిమెళ్ళ.
గరిమిల్లా మంగళగిరిలో కొత్తగా అనమాట.
ఎంత బాగుంది.
కాంట్రాస్ట్ కలర్ కాంబినేషను ఆనందకి ఎంఎస్ బ్లూ. యాక్చువల్గా ఏంటంటే పట్టులో మిడిల్ ఎంఎస్ బ్లూ వచ్చి, అంటే సుబ్బలక్ష్మి గారి బ్లూ వచ్చి బార్డర్ మారుతుంది.
చాలా అవును, చాలా బాగుంది.
ఇదేంటంటే రివర్స్ కాంబినేషన్ అనమాట.
ఎంతవరకు ఉన్నాయి ఇవి ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి ఎయిట్ బిలో వస్తాయి మేడం.
ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ పట్టు Kanchi real border seven two nine five. అంటే దీంట్లో వాడిన జెరీ కార్డు కూడా మీకు నేను చూపించాను కదా లూమ్లో కూడా, reel four thousand two hundred అనమాట.
Seven two nine. అవును. ఓకే.
అదే రీల్ అంటే కండె వన్ సిక్స్టీ రూపీస్ నుంచి సూరత్ కండె కానీ మన చిలకని కానీ వాడామంటే ఆటోమేటిక్ ప్రైస్ తగ్గుతుంది. జెరీ ఏంటంటే ఎప్పటికీ కలర్ చేంజ్ అవ్వదు అనమాట, రిచ్ లుక్ ఉంటుంది.
అచ్చా, చాలా బాగుంది. ఇది ప్యూర్ పట్టు వస్తుందండి.
ఇది చూడండి మంగళగిరి పట్టులోనే ఇది చూసామంటే బార్డర్ మనకి రిచ్ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా స్మాల్ ట్రెడిషనల్ బుట్టి వస్తుంది.
మంగళగిరిలో ఆల్ వెరైటీస్ చూపిస్తాను నేను.
స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్, అంటే పెద్ద బార్డర్ వచ్చి మిడిల్ డిజైన్లో ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి బుట్టిలో మ్యాంగో కాన్సెప్ట్.
చాలా. అచ్చా, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇందులో కావాలన్నా కూడా కలర్స్ డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఇవ్వగలుగుతాం అనమాట.
అచ్చా, ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వగలుగుతారు.
ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వగలుగుతాం.
మనం డిజైన్కి ఒకటి తీయండి, ఆ అన్నీ కూడా మొత్తం టచ్ చేద్దాం.
ఇది చూడండి మేడం, సెవెంటీన్ నైంటీ ఫైవ్లో
సెవెంటీన్ నైంటీ ఫైవ్. ఇది బ్లౌజ్ వస్తుంది.
మన ఇందాక వాళ్ళు ట్వంటీ శారీస్ వాళ్ళు ఫిఫ్టీన్ శారీస్ తీసుకున్నారు అంటే
అదే కదా మరి. అవును, పెట్టుబడులకి ఎంత బాగున్నాయండి సెవెంటీన్ నైంటీ ఫైవ్లో. ఇప్పుడు మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే హాయిగా పెట్టుబడులకి చాలా బాగుంటాయి శారీస్.
ఓన్లీ ఒక్క ఫ్లోర్ నుంచి మనం three to four hundred saris మనం డైలీ సప్లై చేస్తున్నాం madam.
Daily.
First only retail, wholesale కాకుండా రిటైల్లోనే three to four hundred saris మనం సప్లై చేయగలుగుతున్నాం.
ఇది కూడా చాలా బాగుంది. ఇలా చాలా ఉన్నాయండి బ్యూటిఫుల్ శారీస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ చెక్స్ ప్లెయిన్ వస్తాయి మొత్తం ఇవన్నీ కూడా. ఇది మన మనకి మంగళగిరి పట్టే.
మంగళగిరి పట్టే అండి. అంటే ఇందులో కుప్పడాలు కాన్సెప్ట్లు వస్తుంటాయి. ఒక్క యార్న్ అనమాట. గ్యాస్ కాటన్ వాడితే కుప్పడం అవుతుంది, హ్యాండ్లూమ్ కాటన్ వాడితే మంగళగిరి అవుతుంది అనమాట.
ఓకే.
ఆ యారన్ తెలియకుండా చీర ఏంటంటే కుప్పడం అనుకుంటారు.
అవును.
కుప్పడానికి మంగళగిరి పట్టుకి ఏంటంటే ఇది వెఫ్ట్ వార్పు రెండు కూడా ప్యూర్ బై ప్యూర్ కాన్సెప్ట్ వస్తుంది. దీనికి వాడిన జరీ కూడా చూడండి మనకి నీట్గా ఉంటుంది అనమాట.
చాలా బాగుంది కదా.
మిడిల్ కూడా టర్నింగ్ బుట్ట వస్తుంది మనకి.
ఎంతవరకు ఉండొచ్చు ఈ చీర?
ఇది అరౌండ్ సిక్స్ థౌజండ్ మేడం.
చాలా బాగుందండి ప్యూర్ పట్టు.
పళ్ళు కూడా లైన్స్ పళ్ళు కాదు, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట.
ట్రెడిషనల్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది.
అది పళ్ళు అని ఎందుకన్నానంటే జస్ట్ పళ్ళు లైన్స్తోనే ప్రైస్ చేంజ్ మారిపోద్ది అనమాట.
బ్యూటిఫుల్ శారీ అండి. అంతే కదా, చాలా బాగుంది. మీకు నచ్చితే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. సిక్స్ థౌజండ్. మీరు రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ వారిని అడిగితే చక్కగా కలర్స్ కూడా చూపిస్తారండి. నెక్స్ట్ డిజైన్లో కూడా తీసుకెళ్తారు రండి. ఇవన్నీ చెక్స్ వస్తాయి కదా,
చెక్స్లోనే కలర్స్ చూడండి, అన్ని కలర్స్ ఉంటాయి, క్వాంటిటీ కూడా.
ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
జస్ట్ మనం ఏంటంటే రిటైల్ అంటే స్టాక్ ఎక్కువ నలిగిద్దని. ఇందాక వేరే హౌస్ చూసారు కదా, వేరే హౌస్లో ఇంక ఇంతకు మించి డబుల్ త్రిబుల్ ఉన్నాయి.
అవును
జస్ట్ ఓన్లో ఏంటంటే కొన్ని మాత్రమే పెట్టగలుగుతాం, ఎందుకంటే రిటైల్లో ఎన్ని కలర్స్ ఉన్నా నలుగుతాయి.
అవును అవునవును.
ఇది చూసామంటే కంచి మెరూన్లో వచ్చిన దాన్ని మంగళగిరిలో చూపించాం మేడం, సిల్వర్ కాన్సెప్ట్లో మంచి రిచ్ బార్డర్.
చాలా మంచి కలర్, చాలా మంచి కలర్.
ఎంతవరకు ఉంటుంది?
ప్యూర్ టు ప్యూర్ అనమాట. ఇది pure to pure four thousand change నుంచి వస్తాయి అనమాట.
Pure to pure. Okay. మీరు ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు కదండి, ట్రెడిషనల్. నేను చెప్పేది ఒకటే, మీరు రిటర్న్ గిఫ్ట్స్గా మీ దగ్గర బంధువులకి మీరు పెట్టాలి అనుకున్నప్పుడు చేనేతను ప్రోత్సహించండి. చక్కగా మీరు వీడియో కాల్లో చూసుకోండి, నచ్చిన చీర చెప్పండి, కొరియర్ చేసేస్తారు.
ఎక్కడికైనా India wise, with in India wise U S కావాలన్నా కూడా మనం కొరియర్ సర్వీస్ ఇవ్వగలుగుతాం.
అవును. ఇప్పుడు ఇవన్నీ కూడా చెక్స్ తోటి వచ్చాయండి, ఇవన్నీ ప్లెయిన్ తోటి వచ్చాయి.
చూడండి కాంట్రాస్ట్ బోర్డర్ కాన్సెప్ట్లో
అవును, చాలా బాగుంది. పింక్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మంచి పింక్ మేడం ఇది.
ఇంక ఇది చూడక్కర్లా, కడితే చాలా బాగుంది.
కలరే రాని, ఇంకా శారీస్ ఎన్నున్నా కానీ రాని రాని
రాణి మంగళగిరిలో ఈ కలర్ చాలా బాగుంటుందండి, నా దగ్గర కూడా ఉంది, చాలా బాగుంటుంది ఈ కలర్ మంగళగిరిలో.
శ్రావణి బోర్డర్ అనమాట.
శ్రావణి బోర్డర్. ఓకే.
మీరు బోర్డర్లో జరీ కూడా అబ్జర్వ్ చేయండి మేడం. మంగళగిరిలో మంగళగిరి శారీస్ చాలా మంది అమ్ముతూ ఉంటారు. మనకి వాళ్ళకి వేరియేషన్ ఏంటి అనేది మనం ఓన్ లూమ్స్ అవడం వల్ల దీంట్లో వాడే జరీని పోగుని కూడా క్వాంటిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ ఇవ్వగలుగుతాము, క్వాంటిటీ ఇవ్వగలుగుతాము అనమాట. అది
ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ వస్తాయండి. మీరు ఏంటంటే ఏదైనా కాన్సెప్ట్గా అనుకుని కూడా మీరు డ్రెస్గా వెళ్ళాలి, లేకపోతే ఎలా ఇలా లెహంగా అలా ప్లాన్ కూడా చేసుకోవచ్చు.
ప్లెయిన్లోనే ఇప్పుడు లైలాకు చక్కగా దీనికి మీరు వేసుకుంటే పిచ్వాయి ప్రింట్కి వెళ్ళొచ్చు, బనారస్ బ్రోకెట్కి వెళ్ళొచ్చు.
చాలా బాగుంది. అలా వేసుకెళ్ళిపోవచ్చు. అవును,
ఎలాగో పట్టు చీరకి హెవీ బ్లౌజెస్ కంపల్సరీగా స్టిచ్ చేసుకుని ఉంటారు, ఆ బ్లౌజెస్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
ఉంటాయి కదా, వేసుకోవచ్చు.
సో ప్లెయిన్ శారీ కాబట్టి దీనికి బ్లౌజ్ మళ్ళీ త్రీ టు ఫోర్ థౌసండ్ ఖర్చు పెట్టడం ఎందుకని ఆలోచించే వాళ్ళకి
అవును, ఇంట్లో ఉన్న దాంతో మనం మేనేజ్ చేసేయచ్చు.
ఇంట్లో హెవీ వర్క్ ఎలా ఫేవరెట్ బ్లౌజ్ ఉంటుంది కదా, మగ్గం వర్క్ చేసేటప్పుడు చాలా ఇష్టంతో చేపించుంటారు, ఆ చీర ఒకసారి కట్టుంటారు.
చేసేయచ్చు, చేయించుకుంటాం కదా. నువ్వు ఆడవాళ్ళ సైకాలజీ బాగా చదివేసు.
అది బిజినెస్ ఈ ఫీల్డే కదా మేడం.
ఇది కూడా చాలా బాగుందండి. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ప్లెయిన్లో మీకు ఇవన్నీ కూడా మంచి కలర్స్. నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇది మనకి ట్రెడిషనల్ వస్తుంది కదా.
ట్రెడిషనల్లో కూడా వన్ ఇంచ్ కూడా ప్యూర్ కడ్డీ బార్డర్ అనమాట.
ఓకే.
మిడిల్ అంతా కూడా ప్యూర్ పట్టు బార్డర్ వస్తుంది, మళ్ళీ ట్రెడిషనల్ టెంపుల్ అనమాట.
అంటే ఇప్పుడు ఏదైనా పెద్దవాళ్ళు కావాలన్నా కూడా మనం కట్టుకోవడానికి బాగుంటుంది.
అసలు ఒకప్పుడు మేడం, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ కాలేజీ పిల్లలు కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి చాలా నీట్గా ఉంటుంది అనమాట శారీ.
కట్టేస్తున్నారు. అవును, చాలా బాగుంటుంది.
ఈ మంగళగిరి స్పెషల్ ఏంటంటే ఎయిటీన్ టు ఎయిటీ ఎవరైనా కట్టొచ్చు, వాళ్ళు వేసే బ్లౌజ్ని బట్టే శారీ వేరియేషన్ మారుతుంది.
అంతే అంతే.
అది
అందులోకి లైట్ వెయిట్, మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది చూడండి,
షిబోరి డిజైన్లో వచ్చింది. ఏంటి ఇవన్నీ మంగళగిరిలో తయారవుతాయి.
మొత్తం మంగళగిరిలోనే.
బాబా బాబా, ఇది కూడా చాలా బాగుంది.
మంగళగిరిలో ముప్పై ఆరు రకాలని చెప్పని అక్కడితో ఆపేశారనమాట. మంగళగిరిలో కళాకారుల నేతల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
అవును అవును.
అవన్నీ ఏంటంటే మనం తీస్తున్నాం.
చేనేతని ప్రోత్సహించాలంటే ఒక పండుగ సందర్భంగానో లేదు అంటే మీ శుభకార్యాలకో చక్కగా ఇటువంటి చీరల్ని మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోండి.
వర్కింగ్ ఉమెన్స్ ఎంత లేదనుకున్నా మంత్లీ టూ శారీస్, ఇయర్లీ ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ కొంటారు మేడం.
అవునవునవును,
ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ హ్యాండ్లూమ్కి ఇవ్వమండి.
అదే కదా, హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేసినట్టు కూడా అవుతుంది.
అన్ని హ్యాండ్లూమ్ కక్కర్లా.
నెక్స్ట్.
ఒక ఇంకా మన పొల్లాచి ప్రింట్స్ విజయవాడ అండ్ హైదరాబాద్లో ప్యాట్నీ సెంటర్లో
అచ్చా, నే ఈ ఈ చీరలకు వచ్చిన క్రేజ్ సామాన్యమైనది కాదండి. పొల్లాచి ప్రింట్స్
ఒక్క వన్ వీక్లో మనం Three eighty to four hundred sarees ఒక్క వీడియోలో అమ్మామండి, ఒక్క వీడియోలో అమ్మాం.
Four hundred saris. అవునవును అవునవును.
ఇంకా కలర్ చాయిస్ కూడా చాలా ఉంది.
ఇప్పుడు ఇదేంటిది? ఇది హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందా?
ఇది dress material madam, dress material madam, ఇది డ్రెస్ మెటీరియల్.
మనం ఎలాగో Pollachi చూపించేసాం కాబట్టి ఇవన్నీ డ్రెస్ మెటీరియల్ వస్తాయి. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి డ్రెస్ మెటీరియల్స్?
మనకి dress material starting fifteen hundred దగ్గర నుంచి ఉంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
ఇది cotton hundred percent one twenty count అనమాట.
One twenty count. Okay.
కాటన్లో ఎయిటీ కౌంట్ తీసుకుంటే ఏమైందంటే స్టిచ్ చేసిన తర్వాత మెటీరియల్ ఇన్సైడ్ లైనింగ్ కంటే కూడా ఫ్యాబ్రిక్ షింక్ ఇద్ది అనమాట.
Shrink అవుతుందా? అవును.
వన్ ట్వంటీ ఫ్యాబ్రిక్ తీసుకుంటే డ్యూరబిలిటీ ఉంటుంది, యూజబిలిటీ ఉంటుంది, ఫీల్ బాగుంటుంది అనమాట.
ఇక స్టాండర్డ్గా ఉంటుంది, చూసుకోక్కర్లా. అవును,
ఇప్పుడు మంగళగిరి డ్రెస్ మెటీరియల్ తీసుకునేదే ఆ ట్రెడిషనల్ డిజైన్ కోసం.
అదే కదా.
రెండు మూడు సార్లు వేసిన తర్వాత కూడా అదే ఫీల్ ఉండాలి అంటే వన్ ట్వంటీ కౌంట్కి వెళ్ళండి, అడగండి, తప్పులేదు.
వన్ ట్వంటీ కౌంట్.
మీరు కాల్ చేసినప్పుడు మంగళగిరి ప్రైస్ అడగద్దు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మంగళగిరి డ్రెస్ మెటీరియలేనా, డ్రెస్ మెటీరియల్ ఇది ఏ కౌంట్, మంగళగిరిలో తీసుకునేటప్పుడు ఏ కౌంట్ అని అడగండి. గోల్డ్ తీసుకునేటప్పుడు twenty two carats twenty four carats అడుగుతున్నట్టు మంగళగిరి తీసుకునేటప్పుడు ఇది కాటన్ అయితే ఏ కౌంట్ అడగండి, పట్టు అయితే వెబ్ట్ ఏంటి వార్ప్ ఏంటి అని అడగండి.
అని అడుగుతాం కదా. అది అది తెలుసుకుని దాని ప్రకారం అంటే మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళచ్చు. ఇంక ఇవన్నీ మీకు తెలుసు కదా, మనం చూసిన డిజిటల్ ప్రింట్స్. నెక్స్ట్ అన్నీ కూడా మనకి ప్రింట్స్ వస్తాయి, పట్టు పంచలు.
పట్టు పంచలు, పంచల్లో కలర్ మ్యాచింగ్స్ ఇవి వచ్చేసరికి మనకి ప్రింట్లోనే ఫాయిల్ ప్రింట్ బేస్ అనమాట.
ఓకే ఓకే,
ఇప్పుడు మనం పొల్లాచి ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ చూస్తూ ఉంటాము.
అవును,
అలా కాకుండా ఇవి కడి ప్రింట్ బేస్లో. అంటే
ఇది కూడా బాగుంది. మనం ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు, డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయండి.
ఒకప్పుడు
చాలా బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉన్నాయి.
only plain two thousand five hundred three thousand అమ్ముతున్నారు మేడం మార్కెట్లో.
అవును,
మనం విత్ కడి ప్రింట్తో ఈ ప్రైస్కి ఇస్తున్నాం అనమాట.
చాలా బాగున్నాయి ఇవి కూడా.
డిజిటల్ ప్రింట్ కాదు ఇది, కడి ప్రింట్, బ్లాక్ ప్రింట్స్, కడి ప్రింట్స్ అనమాట ఇవి. దీంట్లో కూడా కలర్ చాయిస్ చాలా ఉంది. టూ థౌజండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్లో బెస్ట్ అనమాట.
చాలా బాగున్నాయి. అవును,
గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
మంగళగిరి ఏంటి ఫీల్ ఏంటి అలాగే చూడండి, నేనే మీ ముందు ఎలా నడుపుతున్నాను ఎందుకంటే
చాలా బాగుంది ఇది. ఏంటంటే మనం రిటర్న్ గిఫ్ట్స్ గాను ప్లాన్ చేసుకోవచ్చు, డైలీ యూజ్గా కూడా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ. ఇది ఏంటంటే మనకి ఇక్కడే ప్రింట్ అవుతుంది మొత్తం ఫ్యాబ్రిక్ ప్రింట్.
బ్లాక్ ప్రింట్ మనమే చేయించాం మనం.
అచ్చా, ఓకే
వెబ్లో వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి వస్తుంది, వార్ప్ వచ్చేసరికి గ్యాస్ మిక్స్ చేసి నలగదన్నమాట, కంఫర్ట్ ఉంటుంది.
ఓకే. అచ్చా, ఇప్పుడు నెక్స్ట్ ఏంటివి? ఇవి కూడా బాగున్నాయి.
కుప్పడం బేస్లోనే
అచ్చా, కుప్పడం బేస్లో మనకి మంగళి.
పవర్లూమ్ కుప్పడం.
అచ్చా, పవర్లూమ్ కుప్పడమా?
అవునండి,
కానీ అలా లేదు కదా, ప్యూర్లా ఉందండి. ఎంత బాగుందో.
అంటే ఫ్యాబ్రిక్ మనం ఏం చేస్తున్నామో చెప్పి చెప్తాం మేడం.
అయ్యో, టూ థౌజండ్ నైంటీ ఫైవ్ అండి. ఎంత బాగుంది శారీ అసలు, చాలా అందంగా ఉంది. వరలక్ష్మి వ్రతానికి బెస్ట్ శారీ, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ అని చెప్పేస్తున్నారు హాయిగా, మీకు ఇబ్బంది లేదు.
టూ
చాలా బాగుంది,
సఖీ ఎప్పుడు కూడా ప్రోడక్ట్తో పాటు వాల్యూస్ ఇంపార్టెంట్ మేడం.
చాలా బాగుంది. ఇది కూడా మనకి ఏది వస్తుంది? పవర్ లూమే వస్తుందా?
పవర్లూమే వస్తుంది, కంచి బార్డరు, ఫుల్ పోచంపల్లి.
కానీ చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ దాకా పడుతుంది. చూడండి, అసలు పోచంపల్లి కంచిపట్టు చీర ఉన్నట్టుంది కదా, ఎంత బాగుందోనండి.
అసలు ఎక్సలెంట్ మేడం అది.
మీరు స్పెషల్గా ఏంట చేసావా?
విజయవాడ మనం హైదరాబాద్ సఖీలో చేసాము, చాలా లుక్ వచ్చింది.
అచ్చచ్చా, ఇవన్నీ అదే టైప్ శారీస్.
సేమ్ అదే కాన్సెప్ట్.
ఇప్పుడు ఈ పైన ఉన్నవన్నీ ఏంటమ్మా?
పైన ఉన్నవన్నీ కూడా మనకి
హ్యాండ్లూమ్ శారీస్.
హ్యాండ్లూమ్ శారీస్లోనే.
కొంచెం మాకు మెత్తగా కాటన్లో కావాలంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చండి. ఈ చీరలు వచ్చి మీకు టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఉన్నాయి. నెక్స్ట్ అది నేను ఎందుకు ఇష్టపడుతున్నానంటే, ఒకప్పుడు పాటూరు పట్టు బాగా కట్టేవాడు అండి.
పాటూరు పట్టు మేడం,
రిటర్న్ గిఫ్ట్ అంటే పాటూరు పట్టు చక్కగా రెండు వేలు పెడితే మంచి చీర వచ్చేది, పదిహేను వందలు పన్నెండు వందలు అలా. ఈ మధ్యన కనుమరుగు అవుతాం, అక్కడ కూడా నేత తగ్గిపోతాం. కానీ ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే పాటూరు పట్టు పెడుతున్నారు. మీకు చక్క పాటూరు పట్టు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఎంత నుంచి రేట్ ఉంటాయమ్మా ఇది?
Two thousand madam.
Two thousand. ఇంకా చూసుకోక్కర్లేదండి, సూపర్ శారీ. ఇది ఏంటంటే మనకి సీకో వస్తుంది, ఒక సిల్క్ పోగు ఒక కాటన్ పోగు మిక్స్ అవుతుంది.
కాటన్ పోగుతో
సో ఇది కూడా మనకి పట్టు చీర అంటే ఉప్పాడ చీర కంటే కూడా ఇది బాగుంటుంది. ఇంకా ఉప్పాడ కొంచెం మెత్తగా అయిపోతుంది, ఇది మనకి రఫ్ అండ్ టఫ్గా కంచి కాటన్ లాగా ఎలా అయినా
చాలా బాగుంటుంది. పాటు ఏమైందంటే టూ త్రీ టైమ్స్ కట్టిన తర్వాత చీరలో పట్టుత్వం తగ్గిద్ది.
పట్టు తగ్గిపోతుంది, మెత్తబడిపోతుంది చీర. ఇది మనకి కట్టచ్చండి. పాటూరు పట్టు అసలు ఎలా అయినా కట్టుకోవచ్చు, వర్క్ చేసేవారి నుంచి హౌస్ వైఫ్స్. టూ థౌజండ్కి మీకు ఆ శారీస్ వస్తాయి.
సో గిఫ్టింగ్ పర్పస్ పాటూరు పట్టు the best for it madam.
అలా వెళ్ళిపోవచ్చు చక్కగా.
ఎందుకంటే ఒక అకేషన్ మంగళగిరి ఇచ్చున్నాము, అవే మంగళగిరి ఇవ్వాలి.
అదే కదా,
పెద్దవాళ్ళు హ్యాండ్లూమ్సే ప్రిఫర్ చేస్తారు.
ఇవి పాటూరు పట్టు చాలా బాగుంటున్నాయి.
మంగళగిరి కాకుండా ఏంటి ఆప్షన్ ఉన్న వాళ్ళకి పాటూరు పట్టు, పాటూరు పట్టు కూడా బెస్ట్ ఆప్షన్ అనమాట.
పాటూరు
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయి.
చాలా బాగున్నాయి. ఇంకా డైలీ యూస్గా కూడా మనం
మనం ఇచ్చినా వాళ్ళు ఇష్టంగా కడతారన్నమాట.
కడతారు కదా, బాగా కనబడతాయి, పట్టు చీరలా కనబడతాయి చక్కగా.
అది గ్రాండ్ లుక్ ఉంటాయి, నీట్గా ఉంటాయి, కలర్స్ మ్యాచింగ్ కూడా.
అవును, ఇవన్నీ కూడా మనకి మంగళగిరి పట్టు వస్తుంది కదా, డిజిటల్ అంతేనా?
అవునండి,
ఇవి మంగళగిరి డిజిటల్ అండి. ఇంక ఇవి ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే ఇవి ఎక్కువ ఇప్పుడు ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఉండే శారీస్ ఇవి. ఇంకా వీటి గురించి నేను పెద్ద ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు. ఇవన్నీ కూడా మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ అవే. మీరు డైరెక్ట్ స్టోర్కి వస్తే కనుక మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
మంగళగిరిలోనే మేడం మడి పంచలు,
అచ్చా, పంచెలు.
పంచలు,
అచ్చా, మగవారు కట్టే పంచెలు, తువాలు.
తువాలు. పంచ కూడా చాలా లెంతీ పంచ అనమాట.
బాగుంది.
ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ కాటన్,
ఎంత పడుతుంది ఇలా పంచి జామారు మనకి? ఇక్కడ ఉంది పదిహేను పద్దెనిమిది వందల నలభై ఐదు రూపాయలు వస్తుందండి.
నలభై ఐదు రూపాయలు.
మన ఇంట్లో పెద్దవారికి చక్కగా పెట్టాలన్నా కూడా నేత దీన్ని ఎంకరేజ్ చేయండి, చాలా బాగుంది.
అయ్యవాళ్ళు ఇష్టంగా కడతారన్నమాట.
అయ్యగారులు కడతారు, మన ఇంట్లో వాళ్ళకు కూడా మనం పెట్టాలన్నా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా అలానే మనకి పెద్దాపురం శంకు మార్కు, మనకి గొడుగు మార్కు పంచలు ఉన్నాయి.
ఓకే.
ప్యూర్ కంచి పట్టులో ఉన్నాయి. పట్టులో కూడా మనకి పంచల్లో కూడా ఇక్కడ మంగళగిరి కాబట్టి నరసింహస్వామి వారికి just thousand forty five rupees
అంటే thousand forty five చాలా బాగుంది.
చక్కగా టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుంది, మిడిల్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. కలర్స్లో కూడా వైలెట్, రాణి బ్లూ, అంటే డిస్ప్లే కోసం మనం కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం, నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట.
ఓకే, కొన్ని పెడతారు కానీ గోడౌన్స్లో అనేది మనకి ఎక్కువ ఉంటాయి. అవును.
ఇలా మనకి ఉత్తరాయణాలు ఉంటాయి, ఇలా పై పంచులు ఉన్నాయి,
అంటే ఏంటంటే నాకు దీన్ని బట్టి అర్థమైంది, ఒక శుభకార్యం నిమిత్తం వస్తే పట్టు పంచ నుంచి ఏ టు జెడ్ తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు.
ఏ టు జెడ్ అనమాట. అంటే పట్టు ఫ్యాబ్రిక్తో సహా, ధోతి దగ్గర నుంచి పట్టు ఫ్యాబ్రిక్తో సహా పట్టు పంచలు మీకు గిఫ్టింగ్ కావాలంటే ఎన్నైనా సప్లై చేయగలుగుతాం విత్ ఒక ఏ నై
అచ్చా అచ్చా. మీరు అంటే ఇలా బార్డర్ నుంచి మొదలు పెడితే పట్టు పంచలో సన్న బార్డరు, జరీ బార్డరు అన్నీ కూడా దొరుకుతాయి.
అంతేనండి.
ఓకే, నెక్స్ట్.
కొలుకులు మీకు చిన్న కొలుకులు కావాలన్నా పెద్ద కొలుకులు కావాలన్నా కూడా, అంటే టూ ఇంచెస్ దగ్గర నుంచి వంద కొలుకుల దగ్గర నుంచి రెండు వందల యాభై కొలుకుల వరకు మీకు దొరుకుతాయండి.
ఓకే ఓకే. నెక్స్ట్ కూడా మనం ఇంకా కొత్త కలెక్షన్ మీ నుంచి చూపిస్తామన్నారు. కొత్తది ఏదో వచ్చింది మాకు, కొత్తగా ఊరించి ఊరించి తీసుకొచ్చావు, అది కూడా ఒకసారి మనం చూపించేద్దాం.
సఖీ ఎప్పుడు కూడా కొత్తదనం కోరుకుంటుందండి. మాతో పాటు కస్టమర్స్ ఇవ్వడానికి ముందుంటాము. మీరు ఇప్పుడు వరకు అది చీర కాదండి,
చీర అనుకుంది సార్, దుప్పటానేమో కదా.
అవునండి.
పదిహేను వందల దుప్పటా ప్యూర్ అండి, చాలా బాగుంది కదా దుప్పటా.
అంటే శ్రావణ మాసానికి పెద్దవాళ్ళకి పట్టు చీరలు చెప్తూ ఉన్నారు, పిల్లలకంటే చక్కగా ప్లెయిన్ రాసిలు కానీ పాడర్ పట్టు కానీ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకొని ఒక్క దుప్పటా వేస్తే చాలన్నమాట.
మరి కావాలి కదా, ఇది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది.
చక్కగా మంచి మషరీలో కానీ ప్యారెట్ గ్రీన్ కానీ ప్లెయిన్ డ్రెస్ అండి. చక్కగా మీరు two fifty three hundred rupees పెడితే కాటన్ సిల్క్ దొరుకుతుంది.
అవును,
ప్లెయిన్ తీసుకొని బ్లో దుప్పటా ఇది వేశారనుకోండి, మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి.
దానికి వెళ్ళిపోవచ్చు అండి. ఇవన్నీ కూడా మనకి దుప్పటాలే వస్తాయా?
ఇవన్నీ కూడా దుప్పటాలు వస్తాయండి.
మరి ఇవి ఏంటివి
ఇవి
స్పెషల్?
అంతేగా,
ఇదేమొస్తుంది చీర?
చీర కాదండి.
అచ్చా, మంగళగిరిలో పరికినీలా, అంటే మనం లెహంగాలాగా డిజైన్ చేసుకోవడానికి.
ఎస్ అవునండి.
ఓకే
విత్ మ్యాచింగ్ దుప్పటాస్ కూడా మీకు ఎలా కావాలంటే అలాగా, ఇలా డిజిటల్లో కావాలి అనుకో, అవును
ఓకే. ఇవి దుప్పటాస్ డిజిటల్లో వస్తాయి. అంటే ఇలా సెట్ అమ్ముతారా లేదంటే దేని దాన్ని విడివిడిగా ఉంటాయంటారా?
దుప్పటా సపరేట్గా ఉంది, సెట్ సపరేట్గా ఉందండి.
అచ్చా, మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మీకు ఇలా ట్రెడిషనల్ లంగాకి
ఓకే.
ఇలా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ వెళ్ళొచ్చు.
అచ్చా, ఇక్కడే ఉంది కదా, చాలా బాగుంది.
లేదు లేదు ఇలా కాంట్రాస్ట్ బేస్లో మేము ట్రెడిషనల్ దుప్పటాకి ఇలా వెళ్ళిపోవచ్చు.
అలా వద్దు ఈ దుప్పటా వెళ్తామంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
చాయిసెస్ అన్నమాట.
అచ్చా, ఓకే.
సెలక్షన్ మీకే ఇస్తాము, చాయిస్ మీకే ఇస్తాం.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి పట్టు లంగాలే మొత్తం.
మీకు ఎలా కావాలంటే అలా. పట్లంగాలండి.
ఇవి మనకి ఏంటంటే కంచి పట్టు చూసామండి, తర్వాత వెంకటగిరిలో కూడా పట్టు లంగాలు చూసాము, మంగళగిరిలో మొత్తం పట్టు లంగాలు.
అసలు పట్లంగాల్లో కూడా ఏ బార్డర్ కూడా తగ్గకుండా, అంటే పట్లంగాలు ఉన్నాయి కదా ఒకటే కాన్సెప్ట్ ఒకటే బార్డర్ అని చెప్పని కాకుండా ఏ బార్డర్ ఆ బార్డర్ హైలైట్ అనమాట.
అచ్చా, అన్ని బోర్డర్లు ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇలా సిల్వర్ బార్డర్ కావాలన్నా
ఇప్పుడు దీనికి మీరు ఏదైనా డిజిటల్ ప్లాన్ చేసుకుంటే ఒకటి మనం డిజిటల్ మ్యాచింగ్ తీద్దాం.
ఇలా అసలు ఆపోజిట్ మ్యాచింగ్ దేనికైనా వెళ్ళొచ్చండి.
అసలు ఇలా వెళ్ళొచ్చండి.
కాంట్రాస్ట్ కాంబినేషన్స్
ఆడపిల్లలు ఎంత బాగుంటారో ఇలా లంగా వండి పండుగ నాడు వేసుకుంటే వరలక్ష్మి వ్రతానికి.
ఇచ్చాడు.
ఇలా తీయండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఆ డ్రెస్సులు ఎందుకంటారు, ఎంత బాగుందో అసలు కదా.
ఇది చూడండి, దుప్పటా కూడా చక్కగా మంచి జరీ బార్డర్ వచ్చి
ఇలా వెళ్ళిపోవచ్చు కాంట్రాస్ట్గా, మీరు ఇలా వెళ్ళొచ్చు. దీన్ని లంగా ఓణిలా వేసుకోవచ్చు, లెహెంగాలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బ్లౌజ్ వస్తుందా?
వస్తుందిగా
అచ్చా, బ్లౌజ్తో కలిపే ఉంటుంది సెట్.
మన దగ్గర. మళ్ళీ చక్కగా మీకు ప్లెయిన్ షిఫాన్ శారీ తీసుకుందాం, చక్కగా మంగళగిరి ట్రెడిషనల్ బ్లౌజ్ కావాలన్నా కూడా రన్నింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి మన దగ్గర.
ఓకే.
మీటర్ వైజ్ కూడా ఇస్తాం అనమాట. రన్నింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది.
అచ్చా, ఓకే.
నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ అదేనండి డిజిటల్ ప్రింట్స్లో మనకున్న చున్నీలు.
ఇలా దుప్పటాలు సపరేట్ కావాలన్నా కూడా ఇస్తామండి మనకి.
అచ్చా, ఇలా దుప్పటా.
ఇందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట.
అచ్చా,
ఇది ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట.
మన శారీకి ఎలా తీసుకున్నామో ఇవి కూడా అంతే.
ఇందులో ఏంటంటే పవర్ లూమ్ బేస్లో దొరుకుతూ ఉంటాయి.
అవును,
ఒకటే హ్యాండ్లూమ్ శారీ తీసుకున్నానంటే తప్పేం లేదండి. అది హ్యాండ్లూమా పవర్ లూమా, కాటన్ అయితే ఏ కౌంటో అడగండి.
అడిగి తెలుసుకోవాలి,
మనం అడిగామంటే వాళ్ళకి అర్థం అవ్వాలి, వీళ్ళకి ప్రోడక్ట్ తెలుసు అని చెప్పని.
అది
ఎందుకు చెప్తున్నాం అంటే మంగళగిరిలో, మంగళగిరి అనే కాకపోయినా మార్కెట్లో ఏమైందంటే సెమీకి ప్యూర్కి డిఫరెన్స్ చెప్పట్లా.
తెలియట్లేదు.
కస్టమర్కి తక్కువకి ఇచ్చామా తక్కువకి ఇచ్చామా తక్కువకి ఇచ్చాము అంటే క్వాలిటీ ఏంటో చెప్పి తక్కువకి ఇస్తే బెస్ట్. క్వాలిటీ చెప్పకుండా తక్కువకి ఇచ్చామంటే అది కరెక్ట్ కాదు కదా.
కష్టం కదా. అవును. ఇప్పుడు ఇవన్నీ కూడా నీకు Venkatagiri sorry Gadwal cotton.
Gadwal Gadwal cotton ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటాయి.
Okay,
Eight ninety five
eight ninety five Gadwal cotton అండి.
అది
చాలా తేలిగ్గా మీరు కట్టుకోవడానికి కూడా బాగుంటాయి.
టూ సైడ్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంటాయి.
బిగ్ బార్డర్
మార్కెట్లో దొరుకుతూ ఉన్నా మన బార్డర్ మన డిజైన్స్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట.
అంతే, కాటన్ వస్తుందండి. ఇది కూడా మీకు రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటుంది.
అది
నెక్స్ట్
పళ్ళు రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో ఇలా సీకో గద్వాలు అనమాట.
అచ్చా, సీకో గద్వాలు ఎంత బాగుంది అసలు సీకో గద్వాలు కూడా.
సీకో గద్వాలు సీకో గద్వాలు అసలు పళ్ళు కూడా చూసారంటే చక్కగా జకాట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారంటే మనకి బుటీ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట.
అచ్చా, అంటే మన ప్యూర్కి ఇస్తారు కదా, ఆ స్టైల్లో ఇచ్చారు.
బుటీ బ్లౌజ్ కాన్సెప్ట్
ఎంతవరకు ఉంటాయి సెమీ గద్వాలు?
అంటే ఇప్పుడు ఫొటోస్ దిగి స్టేటస్లో పెట్టుకునే వాళ్ళకి, అంటే ఇప్పుడు స్టేటస్ మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది కాబట్టి two thousand six ninety five అండి.
అవును,
అసలు లాంగ్ లుక్ చూస్తే ఇది పట్టా ఫ్యాన్సీ అని మనం చెప్తే కానీ తెలియాలి, అందుకే స్టేటస్ అని చెప్పాను.
టూ థౌజండ్ సిక్స్ అదే కదా, అంతే.
అది
చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ అంటే గద్వాల్ కాటన్, గద్వాల్ పా మనకి సెమీ పట్టు కూడా ఉంది. Next fabric ఇవి మంగళగిరి వస్తాయేమో కదా, Handloom cotton.
మంగళగిరి హ్యాండ్లూమ్ అనమాట. Handloom cotton చక్కగా బోర్డర్ లైన్స్ వచ్చి మిడిల్ స్మాల్ కడ్డీ బోర్డర్ వచ్చి కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. అలా థ్రెడ్ వీవింగ్ కావాలంటే థ్రెడ్ వీవింగ్, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
అచ్చా,
వీడియో ఏంటంటే లెంత్ పర్పస్ కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం.
అవును. అంటే ఇదొక చాయిస్ అండి,
మేడం గారు వాళ్ళ మధ్యాహ్నం లూమ్కి వెళ్ళి వచ్చి చాలా టైర్డ్ అయిపోయారు అనమాట.
అర్థమైపోయింది మీకు. ఇది ఒక చాయిస్. నెక్స్ట్ ప్రింట్ ఏంటండి ఇది? ఇవన్నీ ఏమొస్తాయి?
ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్లోనే మంగళగిరి బేసిక్ వెరైటీస్ అనమాట.
అచ్చా, మంగళగిరి బార్డర్ తీసుకుని మనకంతా స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్ చేశారు.
ఇప్పుడు కొన్ని కొన్ని గ్రీన్ పెన్ అంటే guest officers, green pen holders అందరూ కూడా కాటన్స్లోకి వస్తారు.
అవును,
కాటన్స్లో కూడా చక్కగా ఇలా
హాయిగా ఉంటుంది మనకి.
బెస్ట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. వన్స్ కాటన్స్కి ఇష్టపడితే, వన్స్ కాటన్ చీరలు ఇష్టపడ్డా అనుకోండి, ఇంకా వేరే ఏ ఫ్యాబ్రిక్ కట్టలేరు అనమాట.
దీనికి కూడా ఏంటంటే మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా అంతేనండి, పన్నెండు వందల తొంభై ఐదు రూపాయలు. చాలా బాగుంది కాటన్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది చూడండి, కంప్లీట్ కూడా రేషం కాన్సెప్ట్లో కంచిలో కూడా జనరల్గా పట్టులో ఏంటంటే రెండు పోగులు నేత, నాలుగు పోగులు నేత అంటారు.
ఇది ఏమొస్తుంది? ఇది కంచి కాటనా? ఇంకా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
కాటన్లో నాలుగు పోగులు నేత అనమాట.
అచ్చా,
దీంట్లో వాడిన కలర్ జకాట్స్ కూడా చూసామంటే చక్కగా ఆరెంజ్కి కాంబినేషన్ వైజ్గా రేషం కాన్సెప్ట్లో లాంగ్ లుక్ చూస్తే పట్టు ఫీల్ ఉంటుంది.
చాలా బాగుంది ఇది కూడా.
బట్ కాటన్ మీకు ఇందులో కంచి పట్టులో కూడా మన దగ్గర ఇలా థ్రెడ్ రేషం కాన్సెప్ట్లో ఉన్నాయన్నమాట. జరీ ఇష్టపడిన వాళ్ళకి, థ్రెడ్లోనే కడతామన్న వాళ్ళకి the best option అనమాట.
ఓకే, ఇప్పుడు ఇది కూడా ఏంటంటే మీరు రిటర్న్ గిఫ్ట్గా ఒక ప్లాన్ చేసుకోవచ్చు అండి.
అంటే వాళ్ళు కలెక్షన్ కడుతూ ఉంటారు కదా, కట్టే వాళ్ళని బట్టి చక్కగా జరీ ఇష్టపడిన వాళ్ళకి ఇలా కూడా ఇవ్వచ్చు.
అవును, దానికి వెళ్ళిపోవచ్చు. ఇటువంటివి ఇవన్నీ కూడా ఏమొస్తాయమ్మా?
ఇవన్నీ కూడా కాటన్స్లోనే డిజైన్స్, అంటే సిల్వర్ డిజైన్స్, వీవింగ్స్,
కాటన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ ప్రైస్ ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ కూడా మనకి సిక్స్ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి అప్ టు ఓన్లీ హ్యాండ్లూమ్స్లో టెన్ థౌసండ్ వరకు మేడం.
అచ్చా, టెన్ థౌజండ్ వరకు. అంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఎలా కావాలంటే అలా.
ఇలా చూడండి, ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్, పోచంపల్లి డిజైన్స్లో ఇలా లైన్స్ కాన్సెప్ట్లో దోరియా
ఓకే. డోరియా బాగా కడుతూ ఉంటారు కదా పెద్దవారు, బాగా కడుతూ ఉంటారు, ఇళ్లల్లో ఉన్న పెద్దవాళ్ళు బాగా కడుతూ ఉంటారండి డోరియా. వాళ్ళకు కూడా ఇలాంటి శారీస్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇది మనకి పోచంపల్లి సీకో వస్తుందా?
పోచంపల్లి సీకో వస్తుంది. నెక్స్ట్ ఇలా చూసామంటే
ఇది పోచంపల్లి కాటన్ అనుకుంటా కదా, మెర్సిడైజ్ కాటనా?
అవునండి అవునండి
ఎంతవరకు ఉన్నాయి మెర్సిడైజ్ కాటన్? ఇది కూడా చాలా బాగుందండి.
మనకి సిక్స్ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి వస్తాయి.
ఇది ఎంత బాగుందో, వర్క్ చేసేవారికి చాలా బాగుంటుందండి. మెర్సిడైజ్ కాటన్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
చీర చూడంగానే ఏం గుర్తొచ్చింది మీకు?
<laughs> మనకి ప్యూర్ గద్వాల చీరలు.
ఒకప్పుడు వంద కొలికల్లో వన్ సైడ్ బార్డర్ బుట్టా వస్తుంది అనమాట.
అవునవును,
అంటే చక్కగా మంచి స్కై బ్లూకి pink colour border, emerald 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 green, కొన్ని కొన్ని కలర్స్ పర్టికులర్గా ఫిక్స్ అయి ఉంటాయి.
పెద్దవాళ్ళు కట్టేవాళ్ళు చాలా బాగున్నాయండి. చాలా అసలు ఒకటని కాదు, ఇవన్నీ కూడా మనకి చక్కగా అవే మెర్సిడైజ్ కాటన్లో వస్తాయి. ఎంత ఉందో ఒకటి చెప్తాను.
హ్యాండ్లూమ్ మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. జరీ కూడా మంచి జరీ అనమాట.
ఓకే, ఇది కూడా మనం ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు.
హ్యాండ్ హ్యాండ్లూమ్లో పళ్ళు ఈ కాన్సెప్ట్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ జరీతో, అంటే బైబ్యాక్ జరీ కాకుండా జరీలో the best zari అనమాట.
అచ్చా, బ్లౌజ్ రాదు.
ఇప్పుడు వచ్చే కాలం జరీలో the best zari, handloom product అనమాట.
best. ఇది ఇది కూడా రిటర్న్ గిఫ్ట్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇట్లా ప్రింటెడ్ కూడా చాలా ఉన్నాయండి. ప్రింటెడ్ కాటన్ మనకి మంగళగిరి కాటన్ మీద స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. ఇలా ఆల్మోస్ట్ చివరి వరకు చూపించమ్మా, అన్నీ ఉన్నాయండి మొత్తం. అంటే మీరు రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేసుకున్నా, అంటే ఒక ఏడు వందల రూపాయల నుంచి మీరు ప్లాన్ చేసుకుంటే మీరు almost two thousand three thousand మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళచ్చు. ఇక్కడ పై ఫ్లోర్లో ఏంటంటే అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం. ఇలా చాలా ఉన్నాయండి. Sakhi the house of Mangalagiri, Sakhi the house of Kanchi weaves Mangalagiri. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. హ్యాండ్లూమ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. చెప్తున్నాను కదా, రిటర్న్ గిఫ్ట్స్ కనుక మీరు ప్లాన్ చేసుకుంటే seven thousand sorry seven hundred నుంచి స్టార్ట్ అయ్యి మీకు చాలా చక్కగా అన్నీ మొత్తం పట్టుల నుంచి ప్లెయిన్ నుంచి నేను అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. మీకు ఏది కావాలన్నా కూడా మీరు ఒక మంచి బల్క్గా ఎక్కువ కావాలన్నా వీడియో కాల్ చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చక్కగా ఆన్లైన్ ఆప్షన్ దొరికింది మేడం. ఒక్క చీర శాంపిల్ తెప్పించుకోండి, కలరు క్వాంటిటీ చూసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని.
అంతే,
ఇప్పుడు టూ ఫిఫ్టీ శారీస్ ఆర్డర్ కూడా సింగిల్ పీస్ తెప్పించుకున్నారు, నచ్చింది, అది ఒక్క పీస్ ముందు మీకు బల్క్లో కావాలి, సింగిల్ పీస్ ట్రై చేయండి.
అవును, అంతే, మిగతా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అవును అవును, ఒకటి తెప్పించుకోండి, చూడండి, మీకు మీకు నచ్చిన తర్వాత తను చెప్పినట్టుగా ఏంటంటే బల్క్.
మీకు
అసలు నన్ను అడిగితే అది కూడా అక్కర్లేదండి, నచ్చిన పట్టుకు మీరు వెళ్ళిపోవచ్చు.
కాన్ఫిడెంట్ కోసం కలర్ ఎలా ఉంటుందో వీడియోలో తెలియదు అన్న వాళ్ళకి, ఒకే కలర్ బల్క్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది.
అవును, అది మీరు అలా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.